హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, యక్షిని ఉపాసనలో సర్వ లక్షణములను కల్పిస్తూ శాంతిని ప్రసాదిస్తూ ఐశ్వర్యమును ప్రసాదించి సకలానందములను ప్రసాదించగల ఎటువంటి భయములు లేని సౌమ్యదాయ అయిన యక్షిని పద్మావతి యక్షిని. ఈమె లక్ష్మీదేవి యొక్క పరివార దేవతలకు సంబంధించినది. ఈమె ఐశ్వర్యమును మరి రుణ విముక్తిని, ఆర్థిక శ్రేయస్సును, కుటుంబంలో శాంతిని, సంతోషమును, సకల భోగములను ప్రసాదించగలదు. ఈ యక్షిని సాధన అన్నది మనం శుక్రవారం ప్రారంభించుకోవాలి. పద్దెనిమిది రోజులు రోజుకి ఉదయం పద్దెనిమిది మాలలు, సాయంత్రం పద్దెనిమిది మాలలు జపం చేయవలసి ఉంటుంది. ప్రతి ప్రసంగంలో చెప్పుకున్నట్టుగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలోగా, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాలలోగా పద్దెనిమిది మాలలు పద్దెనిమిది మాలలు జపం చేయాలి. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి దానిపై లక్ష్మీదేవి యొక్క పటము గాని పద్మం పద్మం పువ్వు గాని ఉంచి దేవతను యథాశక్తి పూజించి తర్వాత అష్టదిగ్బంధన చేయవారు అష్టదిగ్బంధన చేసుకోవచ్చు, లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ దేవత జపం చేసే ముందు ఏదైనా గురువారము, శుక్రవారము లక్ష్మీదేవికి శక్తి కొలది పూజించిన తర్వాత ఈ మంత్ర జపము ప్రారంభించవలసి ఉంటుంది. గ్రామ దేవత ఆరాధన మరియు సమీపంలో ఉండే మందిర దర్శనములు తప్పనిసరి చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా మనం ఈ మంత్రం ఎందుకోసం జపం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము: ఓం అస్య శ్రీ పద్మావతి యక్షిని మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః పద్మావతి దేవత ధర్మార్థ కామ మోక్ష సిద్ధయే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఎర్రని వస్త్రములు మరియు మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానం నిషేధించి ఈ మంత్రము స్త్రీ పురుషులు చేయవచ్చు. ఆరోగ్యము, ఆయుస్సు, ఐశ్వర్యము కావాలని ఎవరెవరు కోరుకుంటున్నారో వారందరూ ఈ మంత్ర జపం చేయవచ్చు. ఈ పద్మావతి యక్షిణిని ప్రసన్నత చేకూర్చుకోవాలంటే ప్రత్యక్షంగా నలభై రెండు రోజుల్లో ఆరు లక్షలు జపం పూర్తి చేసి గురువు వద్ద నుండి దిగ్బంధన యంత్రము, ఆకర్షణ యంత్రము తెచ్చుకున్న తర్వాతే జపం చేయవలసి ఉంటుంది. కేవలం అనుగ్రహం కొరకు పద్దెనిమిది రోజులు రోజుకి పద్దెనిమిది మాలలు జపం చేసి పద్మావతి యక్షిని యొక్క అనుగ్రహముతో సకల ఇబ్బందుల నుండి బయటపడి సుక్షేమమైన జీవితము కొనసాగించగలం. ఇప్పుడు మంత్రము: ఓం హ్రీం క్లీం అగచ్చ అగచ్చ పద్మిని స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం క్లీం అగచ్చ అగచ్చ పద్మిని స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం క్లీం అగచ్చ అగచ్చ పద్మిని స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాన్ని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. యక్షిని సాధనలు ప్లేలిస్ట్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడి ఉన్నది. మీరు ఎటువంటి అవగాహన లేకుండా యక్షిని సాధనం చేయడం అన్నది నేల విడిచి సాము చేయడం అవుతుంది. కాబట్టి మీరు తప్పనిసరి తెలుసుకోండి, లేదా గురువులను సమీక్షించండి, గురువులను దర్శించండి. గురువుల యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ యక్షిని సాధనలు చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కానీ పద్మిని యక్షిని ప్రత్యక్షంగా జపం చేసే మంత్రము ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసే తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.